నారావారి వారసుడు nara rohith తన పెదనాన్నకు సాయంగా ఎన్నికల ప్రచారాన్ని రాష్ట్ర వ్యాప్తంగా చేసి తిరుపతికి చేరుకున్నారు. ఎల్లుండి జరిగే పోలింగ్లో ఆయన తన ఓటును తన స్వగ్రామంలో వినియోగించడానికి ఇక్కడే స్టే చేశాడు. ముఖ్యంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో పర్యటించిన ఆయన పర్యటనలో ఎలాంటి స్పందన కనిపించింది? తెలుగుదేశం పార్టీ వైపు పాజిటివ్గా ఉందా లేకపోతే ఎలాంటి పరిస్థితుల్లో అన్న విషయాన్ని తెలియజేయడానికి మనతో సిద్ధంగా ఉన్నారు. సార్ చెప్పండి, ఎలా ఉంది రాష్ట్ర వ్యాప్తంగా తిరిగారు కదా?
డెఫినెట్‌గా చాలా పాజిటివ్‌గా ఉందండి. ఎందుకంటే గత 5 సంవత్సరాలుగా ఇక్కడ జనాలు పడిన ఇబ్బందులు అయితేనేమి, ఉపాధి పరంగా పక్క రాష్ట్రాలకు జనాలు వెళ్ళిపోతున్నారు. సో, ఇవన్నీ ఏంటంటే ఇక్కడ అభివృద్ధి జరగాలి. అది chandrababu naidu గారి వల్లే సాధ్యం అని చెప్పి జనాలందరూ నమ్ముతున్నారు. అండ్ అది జనాలు మాకు ఇచ్చిన రెస్పాన్స్‌లో మాకు అర్థమవుతుందండి.
ఉత్తరాంధ్ర, కోస్తా, రాయలసీమ మూడు ప్రాంతాలు తిరిగారు. ఏ ఏ ప్రాంతాల్లో ఏ విధంగా?
Uttarandhra and east Godavari, west Godavari అన్ని దగ్గరలు తిరిగానండి. అన్ని దగ్గర చాలా పాజిటివ్‌గా ఉంది. డెఫినెట్‌గా తెలుగుదేశం పార్టీ గెలుస్తుందని నమ్ముతున్నాను.
ఇప్పుడు జనసేన బీజేపీ కలయిక మీకు ఉపయోగపడుతుంది?
డెఫినెట్‌గా అండి. ఎందుకంటే ఈ 5 సంవత్సరాలు ఈ రాష్ట్రాన్ని ఎంత ఇబ్బంది పడ్డారు ప్రజలు. సో, ఒక జగన్మోహన్ రెడ్డి లాంటి ఒక సీఎంని దించడానికి అవసరం అన్ని పార్టీలు కలవడం. అండ్ డెఫినెట్‌గా జనసేన కానీ, బీజేపీ కానీ, తెలుగుదేశం కలవడం అనేది చాలా అవసరం. అండ్ అది చాలా గ్రౌండ్ లెవెల్లో కూడా బాగా హెల్ప్ అయిందండి.
ఒకానొక సమయంలో మీరు చాలా డిస్టర్బ్ అయ్యారు. అంటే ఏదైతే మీ పెద్దమ్మను అసెంబ్లీలో కానీ బయట కానీ మాట్లాడిన సమయంలో వచ్చి మీరు ఆందోళన చేశారు. ఆ తర్వాత మీరు బాగా రియాక్ట్ అయినట్టున్నారు ఆ సమయం.
డెఫినెట్‌గా అండి. ఫ్యామిలీ మెంబర్‌ని ఇష్టం వచ్చినట్టు మాట్లాడినప్పుడు ఖచ్చితంగా బాధ అనిపిస్తుంది. అండ్ ఆవిడ వెరీ స్ట్రాంగ్ లేడీ. అందరినీ, ఫ్యామిలీ మొత్తాన్ని ఒక she like అందరినీ అందరి కోఆర్డినేషన్ కానీ ఆవిడతో we all మాకందరికీ ఒక మంచి రిలేషన్. సో ఆవిడ గురించి అలా మాట్లాడినప్పుడు డెఫినెట్‌గా బాధ అనిపించింది. అంటే ప్రతి విషయంలోనూ అలా ఒక నెగిటివ్ యాంగిల్ని తీసుకొచ్చి అవతల వాళ్ళని పర్సనల్‌గా టార్గెట్ చేయడం. అందరికీ నోరుంది, ఇంకొకరిని కూడా టార్గెట్ చేయగలుగుతారు. But that is not wrong. పర్సనల్‌గా టార్గెట్ చేయడం అనేది కరెక్ట్ కాదు.
మీ అన్న పాదయాత్ర చేశాడు. పాదయాత్ర తర్వాత మారాడా? అంతకుముందు లీడరు, పాదయాత్ర తర్వాత లీడరు మీరు అబ్జర్వ్ చేశారు?
డెఫినెట్‌గా అండి. అంటే ఇప్పుడు you shine over time. ఇప్పుడు ఆయన 19 వరకు అందరూ చూసిన లోకేష్ గారికి ఇప్పుడు లోకేష్ అన్నకి చాలా డిఫరెన్స్ ఉంది. ఇప్పుడు జనాల్లో పాదయాత్ర, యువగళం పాదయాత్ర చేయడం వల్ల జనాలకి ఇంకా దగ్గర అయ్యాడు. సో వాళ్ళ సమస్యలు ఏంటి, వాళ్ళకి ఏ విధంగా తను ఈ జర్నీలో నేర్చుకున్నాడు. So that's definitely visible. And నా ఉద్దేశం ప్రకారం he's becoming a better better leader.
మీ పెదనాన్నను జైల్లో వేసినప్పుడు ఏదైతే కేసులు, అక్రమ కేసులు అంటున్నారు, ఆ కేసుల్లో వేసిన తర్వాత గతంలో ఎన్నడూ లేని విధంగా మీ రెండు ఫ్యామిలీలు, అటు నారా నందమూరి ఫ్యామిలీలు బాగా బయటకు వచ్చి ప్రజల్లో తిరగడం మొదలుపెట్టారు. ఇది గతంలో ఏ ఎన్నికల్లో ప్రచారంలో కూడా ఇలా జరగలేదు అనుకుంటా.
అదే అండి, వెండెటా పాలిటిక్స్. ఇప్పుడు ఒకరి మీద అక్కసుతో జస్ట్ ఏదో ఒక ఫేక్ కేసులు పెట్టి ఇబ్బంది పెట్టడం, ఇలా అరెస్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. సో అలా మమ్మల్నే కాదు, సో ఓకే chandrababu naidu గారిని అరెస్ట్ చేశారు, బట్ చాలామందిని ప్రతి ఊర్లో చాలామంది ఇబ్బంది పడ్డారు ఈ ప్రభుత్వం వల్ల. మనం చూసాం చాలామంది డాక్టర్స్ కానీ, చాలామంది ఎంప్లాయీస్ కానీ. సో వీళ్ళ వల్ల చాలామంది ఇబ్బంది పడ్డారు. అండ్ డెఫినెట్గా ఇప్పుడు పవన్ కళ్యాణ్ గారు కానీ, బీజేపీ గారు కానీ ఎలా బీజేపీ కానీ ఎలా కలిసాయో, అలాగే ఫ్యామిలీ ఈ ప్రభుత్వాన్ని మార్చడం కోసం, జనాలకి బెటర్ ప్రభుత్వం ఇవ్వడం కోసం అందరం జనాల్లోకి.
అంటే ఎప్పుడు బయటికి రాను రాజకీయంగా కానీ ఏదో సినిమా ఫంక్షన్లోనూ కుటుంబ ఫంక్షన్లో మాత్రమే కనపడే కుటుంబ సభ్యులంతా ఈరోజు అటు హిందూపూర్ కానీ మంగళగిరి కానీ కుప్పంలో ఇట్లా పలు చోట్ల ప్రచారం చేస్తున్నారు. అది ఫస్ట్ టైం అనుకుంటా.
నో, డెఫినెట్గా అదే అంటున్నానండి. బేసిక్గా ఏంటంటే ఇక్కడ ఉన్న ఒక అరాచక శక్తిని తీయాలి అంటే అందరం మా వంతు, ఇప్పుడు మా వల్ల ఎంత సాయం చేయగలుగుతాం పార్టీకి అంత సాయం చేయడానికి ఫ్యామిలీ మొత్తం కూడా కదిలారు.
భవిష్యత్తులో యాక్టివ్ పాలిటిక్స్ చేస్తారా, సినిమాల్లోనే?
ప్రస్తుతానికైతే పార్టీకి ఏ విధంగా సహాయపడగలను సహాయపడుతున్నానండి. ఫ్యూచర్లో చూద్దాం.
పాదయాత్ర ద్వారా మీ అన్న భవిష్యత్తు లీడర్ అని నిరూపించుకున్నారనుకుంటారు?
యా, డెఫినెట్గా అండి. ఎందుకంటే అన్ని రోజులు జనాల మధ్య నిలబడి వాళ్ళ సమస్యలు తెలుసుకుంటూ వాళ్ళతో మమేకమై కదిలారు. సో ఇప్పుడు పాలనలో నుంచి లేచిన ఒక లీడర్గా ఉన్నారు. సో డెఫినెట్గా he'll be long standing leader.
ఎన్ని సీట్లలో మీ పార్టీ విజయం సాధిస్తుంది?
ఒక 120 ప్లస్లో డెఫినెట్గా గెలుస్తున్నామండి. సో ఆ కాన్ఫిడెన్స్ ఉంది.
For more videos like this, subscribe Big TV channel.